హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన రెసిపీ వచ్చి అవిసె గింజల లడ్డు అండి. అవిసె గింజల్లో చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. ఎలా తయారు చేద్దామో చూద్దామండి. ఒక కడాయి పెట్టుకొని కడాయి హీట్ ఎక్కిన తర్వాత ఒక కప్పు అవిసె గింజలు వేసుకొని అవిసె గింజలు చిటపటమనేదాకా వేగించుకోవాలండి. అవి తీసి పక్కన పెట్టుకొని అదే కప్పుతో వేరుశనగ పప్పు వేసి వేగించుకోవాలండి. పొయ్యి లో ఫ్లేమ్లో పెట్టుకోండి. అవి తీసిన తర్వాత ఒక అరకప్పు తెల్ల నువ్వులు వేసుకోవాలండి. అవి కూడా చిటపటమనేదాకా వేగించుకోవాలి. ఇవన్నీ చల్లారిన తర్వాత ఫస్ట్గా అవిసె గింజలు మిక్సీ పట్టుకోవాలండి. ఎంత మెత్తగా పట్టుకుంటే అంత బాగుండిద్ది. అవిసె గింజలు తీసి పక్కన పొడి తీసి పక్కన పెట్టుకున్న తర్వాత మనం వేరుశనగ పప్పు, తెల్ల నూగులు, 2 యాలక్కాయలు వేసి ఒకసారి మిక్సీ పట్టుకోవాలండి. ఆ తర్వాత మనం ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో బెల్లం తీసుకోవాలండి. బెల్లం కూడా వేసి మిక్సీ పట్టుకొని వీటన్నిటిని ఒక ప్లేట్లో వేసుకొని కలుపుకోవాలండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నాను, అట్లా కలుపుకుంటూ ఉండండి. అవసరమైతే 2 స్పూన్లు నెయ్యి కూడా వేసుకోవచ్చండి. ఆ తర్వాత లడ్డుల్లా చుట్టుకోవడం అండి. చిన్న లడ్లు కావాలంటే చిన్నవి, పెద్దవి కావాలంటే పెద్దవి చుట్టుకోవచ్చండి. చాలా మంచిదండి ఈ లడ్లు. చిన్నవాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ రోజుకో లడ్డు తినొచ్చండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండి.